అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్లో ఉన్నాం. సూపర్ వీడియో అండి. చాలా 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 రోజులు అయిపోయింది ఇలాంటి మజ్లిన్ క్లాత్ పెట్టి మనం straight cuts, pure straight cuts పెట్టి త్రీ పీస్ సెట్ అయితే పదమూడు యాభై, పద్నాలుగు యాభై ఆ రేట్లు అమ్ముతారు. ఇవన్నీ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తాయి మీకు. సూపర్గా ఉంటుంది. అన్ని స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ అండి. ప్రతి దానికి మంచి క్వాలిటీ లైనింగ్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఐటమ్. మీకు అన్ని స్ట్రైట్ కట్స్ వస్తాయి. ఆఫీస్ వేర్ కానీ, వరలక్ష్మి వ్రతానికి కానీ, ఇప్పుడు మంచి శ్రావణ మాసం నడుస్తుంది కదా, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో వస్తుంది మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే ప్రైస్ ఉంటుంది. ఇవే మీకు టాప్, ప్యాంటు, చున్నీ కలిపితే పదమూడు యాభై, పద్నాలుగు యాభై అమ్ముతున్నారు. మనం ఓన్లీ టాప్స్ వచ్చేసి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తున్నాం. ఎక్కడో తెలుసు కదా మీకు, అనంతలక్ష్మి readymades, opposite best by, shop number forty ఫైవ్లో వస్తుందండి. చూసుకోండి ఐటమ్ మీకు ఫుల్ థ్రెడ్ వర్క్ చూసారా ఎంత హెవీ వర్క్ ఉంటుంది. ప్యూర్ క్లాత్ అండి, ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, సూపర్గా ఉంటుంది. నెక్ దగ్గర వర్క్ వచ్చేసి ఇదిగోండి. క్యాటలాగ్ కూడా చూడండి, ఇలా వస్తుంది మీకు క్యాటలాగ్. ఒకసారి క్యాటలాగ్ చూడండి, సూపర్గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి మీకు డిజైన్ కానీ, కలర్ కానీ, మోడల్ కానీ సూపర్గా ఉంటుందండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. తర్వాత ఐటమ్ అండి, చూడండి, మొత్తం చికన్ కారీ వర్క్ మీద. చూసారు కదా మీకు ఎంత హెవీ వర్క్ ఉంటుందో. ఒకసారి వర్క్ చూడండి, మీకు సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసి. లైనింగ్ కూడా మంచి క్వాలిటీ లైనింగ్తో వస్తుంది. సూపర్గా ఉంటుంది లైనింగ్ కూడా మీకు. నెక్ దగ్గర చూడండి, సూపర్గా ఉంటుంది నెక్ దగ్గర వచ్చేసి. హ్యాండ్స్ కూడా మీకు లోపల ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి మీకు. త్రీ ఫోర్త్ వస్తుంది మీకు. హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి. చూసారు కదా మీకు వర్క్ కానీ, మోడల్ కానీ, డిజైన్ కానీ, డిజైన్ కానీ ఎలా ఉందో మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో సూపర్ కలర్ ఉంది దీంట్లో. దీంట్లో మీకు ఇంకో కలర్ కూడా ఉంది, వైట్. వైట్ కూడా ఉంది మీకు. ఇదిగో చూడండి, మీకు సూపర్గా ఉంటుంది. వైట్ వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇలాంటి ఐటమ్ మీకు అస్సలు దొరకదండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా మంది లైక్ చేసే క్లాత్ అండి. ఒకసారి చూడండి, ఫుల్ షైనింగ్ తో వస్తుంది క్లాత్, విత్ లైనింగ్ తో కూడా వస్తుంది మీకు. ఇదిగో చూడండి, లైనింగ్ కూడా ఎలా ఉంది మీకు, సూపర్ గా ఉంటుంది లైనింగ్ కూడా. క్లాత్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చాలా స్మూత్ ఉంటుంది, స్మూత్ అండ్ షైనింగ్ ఉంటుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. ఇది కూడా అంతే, M, L, X L, double X L ఇలా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. ఒకసారి చూడండి, క్యాటలాగ్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ డిజైన్ వచ్చేసి మీకు డిఫరెంట్ క్యాటలాగ్ అండి, సూపర్ గా ఉంటుంది. క్యాటలాగ్ వచ్చేసి M to double X L full fancy cloth వస్తుంది. హ్యాండ్స్ దగ్గర మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది మీకు. సూపర్ ఐటమ్ అండి ఇది. ఈజీగా పద్నాలుగు వందలు, పదిహేను వందలు అమ్ముతారు సెట్ వైజ్ ఉంటే. సింగిల్ టాప్ వచ్చేసి ఏడు యాభై అమ్ముతున్నారు బయట మీకు. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. M, L, X L, double X L all sizes రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దగ్గర చూడండి, డిజైన్ ఎంత బాగుంది మీకు. ఫుల్ గోల్డ్తో ఇచ్చాడు మీకు. డిజైనర్ వేర్ మీకు పీస్ చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఇలాంటి ఐటమ్స్ మీకు లాస్ట్ వరకు చూస్తూ ఉంటే చాలా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. M, L, X L, double X L ఇలాంటి ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. బయటకి వేసుకెళ్తానికైనా ఈ శ్రావణ మాసంలో మంచి పార్టీ వేర్ వేసుకెళ్తానికైతే ఎక్సలెంట్గా ఉంటాయండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే M to double X L size.
మీకు క్లాత్ ఎంత బాగుందో, క్లాత్ సూపర్గా ఉంటుంది. మీకు షైనింగ్ కనిపిస్తూనే ఉండి ఉంటుంది నాకు తెలిసి. సూపర్ క్లాత్ అండి, ప్యూర్ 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 క్లాత్ ఇవన్నీ మీకు. ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుందో వర్క్, చాలా చాలా డిఫరెంట్ వర్క్ ఉంది మీకు. మీకు నెక్ దగ్గర సింపుల్ క్లాస్ కానీ, ఇట్లా థ్రెడ్ వర్క్ కానీ, మొత్తం సీక్వెన్స్ వర్క్ కానీ మీకు ఎక్సలెంట్గా ఉంది వర్క్. ఇది చాలా డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూసారుగా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చిందో మోడల్. మీరు ఇలాంటి ఐటమ్ మీకు చాలా బాగుంటాయి వేసుకుంటే. మంచి లెగిన్ ప్యారప్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇదిగో చూడండి లైనింగ్ కూడా ఎంత సాఫ్ట్గా ఉంది మీకు, సూపర్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది లైనింగ్ వచ్చేసి మీకు. కలర్ కాంబినేషన్ చూడండి, మీకు అన్ని కలర్ కాంబినేషన్ లెగిన్ వేసుకోవచ్చు మీకు. ఎనీ వన్ లెగిన్ మీకు ప్లాజో ప్యాంట్ వేసుకోవచ్చు, లెగిన్ వేసుకోవచ్చు, ఆల్ ఇన్ వన్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ చాలా చాలా బాగున్నాయి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. M L X L double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇమిటేషన్లో అయితే చాలా చాలా వచ్చినాయి, కానీ మనం ఒరిజినల్ బ్రాండ్ తెప్పించాం. మీకు షైనింగ్ చూస్తేనే అర్థమైపోయింది ఇమిటేషన్కి ఒరిజినల్కి. ఇది ప్యూర్ ఒరిజినల్ బ్రాండెడ్లో వస్తుంది మనకి. ఈ బ్రాండ్ అందరికీ తెలుసు మనకి, ఆరిఫా బ్రాండ్. ఇది మంచి క్వాలిటీ వచ్చింది వీటిలో మీకు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మంచి క్వాలిటీ మంచి షైనింగ్ వేసుకుంటే ఆ ఫీలే వేరు ఉంటుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మంచి కలర్ కాంబినేషన్ మీకు. వైన్ కలర్ మీద చూడండి బిస్కెట్ కలర్ కాంబినేషన్ తో వచ్చేస్తుంది మీకు. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎంత ఫాస్ట్ గా బుక్ చేసుకుంటే అంత బాగుంటుందండి. సెట్ కూడా మీకు ఇది చూడండి సెట్ ఎలా ఉందో మీకు, సూపర్ గా ఉంటుంది. సెట్ వచ్చేసి మంచి బ్రాండెడ్ అండి, సూపర్ గా ఉంటుంది. బ్రాండెడ్ వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు సూపర్ గా ఉంది. డిజైనర్ పీస్ వస్తుంది మీకు, మంచి బ్రాండ్ విత్ లైనింగ్ తో వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి డబుల్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ గా ఉంటుంది. వర్క్ అంతా మీకు ఒక డిజైన్ వస్తుంది, హ్యాండ్స్ కి ఒక డిజైన్ కలర్ వస్తుంది మీకు. డబుల్ షేడ్ కలర్ మీకు చాలా బాగుంటుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒకసారి మీరు కేటలాగ్ ఫస్ట్ చూడండి, కేటలాగ్ చూస్తే ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడంతా ఒక డిజైనర్ కలర్ కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది. డార్క్ కలర్ కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి వర్క్, ఒకసారి వర్క్ చూడండి మీకు. ఇక్కడ నుంచి పట్టుకొని మొత్తం ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు, ఇట్లా వస్తుంది వర్క్ అంతా మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, మంచి లైనింగ్ మీకు. లైనింగ్ కూడా చూపిస్తాను చూడండి, ఇలా మంచి డార్క్ కలర్ లైనింగ్ తో వస్తుంది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మోడల్స్ ఇప్పుడు చూపించిన మోడల్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇలాంటి ఐటమ్ చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోమాకండి.
వచ్చేసి మరొక డిజైన్ అండి. ఇలాంటి కలర్ ఇప్పుడు దాకా రాలేదు. మనం ఇన్ని తీసాము, ఇందులో బ్లూ కలర్ చూపించాం, కానీ నిమ్మ పండు కలర్ అండి. మీకు సూపర్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఈ కలర్ కాంబినేషన్స్కి పింక్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో కాంబినేషన్ మీకు. Pink colour combination, pure soft cloth. నేను అదే చెప్తున్నాను, మీరు ఎంతసేపు వేసుకున్నా కంఫర్ట్గా ఉండాలా, చూసే వాళ్ళకి మంచి లుక్ వస్తుంది మీకు. ఈ శ్రావణ మాసంలో సూపర్గా ఉంటుంది మోడల్. ఎనీ ఫెస్టివల్కి మీరు సింపుల్గా పేరప్ అయి క్లాసీ క్లాసీ డిజైన్స్గా ఉంటాయి మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఇంత క్లాసీ డిజైన్ ఇచ్చాడు మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు మంచి క్లాత్ లైనింగ్తో చూసారు కదా మీకు ఇలాంటి క్లాత్ లైనింగ్తో షైనింగ్ సూపర్గా ఉంటుంది. షైనింగ్తో మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు అన్ని బ్రాండెడ్ కుర్తీస్ అండి. మీకు ఇప్పుడు చూపించే అన్ని బ్రాండెడ్ కుర్తీస్ మీకు. నేను క్యాటలాగ్ కూడా చూపిస్తాను, ఒకసారి క్యాటలాగ్ చూడండి మీకు ఎంత బాగుందో డ్రెస్ పేరప్ అయితే చూసారు కదా, ఎంత బాగుంటుంది డ్రెస్ పేరప్ అయితే మీకు సూపర్గా ఉంటుంది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఒరిజినల్ చందేరి అండి. ప్యూర్ ఒరిజినల్ చందేరి. దాని మీద చూడండి ఇక్కడ నెట్, ఇక్కడ నెక్ దగ్గర హై నెక్, హై నెక్ దగ్గర మీకు నెట్ ఇస్తాడండి. నెట్ లోపల మళ్ళీ సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాప్స్ అండి, చాలా బాగుంటాయి టాప్స్ మీకు వచ్చేసి. చూసారా, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి మంచి డిజైన్స్ అండి, సూపర్గా ఉంది డిజైన్స్ వచ్చేసి మీకు. ఇగో లైనింగ్ చూడండి, మంచి క్రీమ్ కలర్ లైనింగ్ వస్తుంది. ఇందులో వచ్చేసి M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీకు కేటలాగ్ చూపిస్తా, ఒకసారి కేటలాగ్ చూసేయండి. ఎంత బాగుందంటే కేటలాగ్ మీకు పేరప్ అయితే అంత బాగుంటుందండి. కేటలాగ్ సూపర్గా ఉంది. డిజైన్ వచ్చేసి మీకు మంచి క్వాలిటీ, నేను చెప్తుంది ఏంటంటే మంచి క్వాలిటీ, మంచి ఫీల్ ఉంటుంది మీకు. ఒకసారి ఇక్కడ నెక్ దగ్గర చూడండి, ఇక్కడ చూపిస్తే మీకు బాగా ఐడియా ఉంటుంది మీకు. నెట్ జాల్ నెట్ వస్తుంది మొత్తం మీకు. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇలాంటి డిజైన్స్ సూపర్గా ఉన్నాయి. హైనెక్ డిజైన్ అండి, ఒక్కోటి ఒక్కో మోడల్గా ఉంది డిజైన్ వచ్చేసి. హైనెక్ ఒకటి, డీప్ నెక్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ ఉన్నాయి. చందేరి కూడా సూపర్గా ఉంటుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. శ్రావణ శుక్రవారాల పూట సూపర్గా ఉండే డిజైన్ అండి, విత్ లైనింగ్తో. అసలు ఆల్రెడీ మీకు లైనింగ్ కనిపిస్తుంది, ఎంత బాగుందో చూడండి. ఒకసారి మీకు హ్యాండ్స్ దగ్గర వర్క్ చూడండి, ఎంత బాగుందో వర్క్, సూపర్గా వస్తుంది వర్క్ వచ్చేసి మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. అసలు ఐటమ్ అయితే సూపర్గా ఉందండి, అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడమన్నాను. నెక్ దగ్గర చూడండి, సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసి. హ్యాండ్స్కి ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలాంటి క్లాసీ డిజైన్స్ అండి, సూపర్గా ఉంటాయి క్లాసీ డిజైన్స్ మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి, M L X L double X L ఇలా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంత ఫ్యాన్సీ డిజైన్స్ అండి, సూపర్గా ఉంటాయి. ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చేసి మీకు సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి, హెవీ పార్టీ వేర్గా ఉండాలనుకుంటే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు M to double X L size రెడీగా ఉన్నాయి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.